హాయ్, మునగాకు రసం అండి. చూడండి, తాలింపులకి ఏం కావాలో ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి అండి. చూడండి, చింతపండు, ఒక టమోటా. చూడండి, పాత్ర పెట్టాను, ఆయిల్ వేసాను, ధనియాలు అన్నీ వేసేస్తున్నానండి, చింతపండు తప్ప. చూడండి, కరివేపాకు వేస్తున్నాను. చూడండి, వాటర్ పోస్తున్నాను. ఇది తీసేస్తున్నానండి, ఎక్కువైపోయింది. చింతపండు వేసాను కదండి, నిమ్మకాయ సైజ్ అంత వేసుకోండి. టమోటా వేస్తున్నాను చూడండి. ఇలా వేస్తే దాంట్లో రసం బాగా పడుతుంది అనమాట అండి. రసం పౌడర్ అండి, నేను తయారు చేసింది రసం పౌడర్ వేస్తాను చూడండి. పసుపు వేస్తున్నాను చూడండి, బెల్లం చూడండి, మునగాకు వేసేస్తున్నాను. అంతేనండి, అన్నీ వేసేసాం, ఇంకా మరగడమేనండి. చూడండి, కారం వేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, పుదీనా వేస్తున్నాను. అయిపోయిందండి, కట్టేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో, సూపర్ రసం అండి, చాలా బాగుంటుంది. మునగాకు వేసిన రసం కదండి, చాలా బాగుంటుంది. వర్షాలు కదండి, తుఫాన్ ఒకటి, వేడి వేడిగా చేసుకునండి రసం చక్కగా రైస్లో వేసుకుని తినేస్తే ఇంకే కర్రీస్ కూడా అక్కర్లేదండి, అంత బాగుంటుంది ఈ రసం. చూడండి, ఫస్ట్ రసంతో తిందాం. సూపర్గా ఉందండి, చాలా బాగుంది. చూడండి, ముద్దపప్పు కూడా వేసుకుని చక్కగా కలిపేసుకుని బాగుందండి. ఈ చల్లని వాతావరణంలో రసం చాలా టేస్ట్గా ఉంది. పప్పు రసం సూపర్, అంతకన్నా ఇంకేం కావాలండి. చక్కగా వేసుకుని చక్కగా తినేసి బాగుంది. సరేనండి, బాయ్ అండి.